వైకాపా పాలనలో రాష్ట్రానికి పడిన గంజాయి ముద్ర ఇంకా కొనసాగితే పరిస్థితి ఏంటి? యువత భవిష్యత్తు ప్రమాదంలో పడదా? ఆంధ్రావని కీర్తి ప్రతిష్టలు దెబ్బతినవా? మహిళలపై అరాచకాలు కొనసాగవా? మరి అలా కాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఏం చేస్తే రాష్ట్రాన్ని కాపాడుకోగలం? అంటే రాష్ట్రాన్ని గంజాయి రహితంగా మార్చేందుకు కూటమి ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తోంది. రాష్ట్రంలో గంజాయి మూలాలే లేకుండా చేసేందుకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతోంది. అందులో భాగంగానే ఈగల్ సైన్యాన్ని వేటకు దించింది. మరి ఈగల్ టీం ఎలాంటి ప్రణాళికలతో ముందుకు సాగుతోందో ఈ కథనంలో తెలుసుకుందాం.
గంజాయి పేరు చెబితేనే ఆంధ్రప్రదేశ్ గుర్తొచ్చేలా చేసింది జగన్ రెడ్డి ప్రభుత్వం. అయితే ఆ ముద్రను చెరిపి రాష్ట్రంలో గంజాయి సరఫరా, మాదక ద్రవ్యాల మాటే వినపడకుండా చేసేందుకు కూటమి ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. సాగు కట్టడితో పాటు రాష్ట్రంలో స్మగ్లర్లు ఉండటానికి అవకాశమే లేదంటున్న సర్కారు మత్తు పదార్థాల విక్రయాల మాటే వినిపించరాదు అనే సంకల్పంతో కృషి చేస్తుంది. ఇందుకు గద్దల్లా వేటాడే ఈగల్ సైన్యాన్ని సిద్ధం చేసింది. ఈ సైన్యంతో గంజాయి స్మగ్లర్ల పీచ మణచటానికి కార్యక్షేత్రంలోకి దిగింది. రాష్ట్రంలో గంజాయి, మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు elite anti narcotics group for law enforcement eagle ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఐజీ ఆర్కే రవికృష్ణ నేతృత్వంలో ఈగల్ కు నాలుగు వందల యాభై తొమ్మిది మంది సిబ్బందిని కేటాయించారు. దీని ఆధ్వర్యంలో అమరావతిలో రెండు, ఏఓబీలోని విశాఖపట్నం, పాడేరు కేంద్రాలుగా మరో రెండు రాష్ట్ర స్థాయి టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేశారు. అమరావతిలో ఏర్పాటయ్యే నార్కోటిక్స్ స్టేషన్ కు రాష్ట్ర పరిధి కల్పించారు. ఇక్కడి సిబ్బంది రాష్ట్రంలో ఎక్కడైనా గంజాయి, డ్రగ్స్ సంబంధిత కేసుల నమోదు, దర్యాప్తు చేయవచ్చు. డీఎస్పీ స్థాయి అధికారి ఈ స్టేషన్లకు ఎస్హెచ్ఓగా వ్యవహరిస్తారు. కేసుల్లో విచారణను వేగంగా పూర్తి చేయించి నిందితులకు శిక్షలు పడేలా చూసేందుకు విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, తిరుపతిల్లో ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసేలా ఇప్పటికే ప్రక్రియ ప్రారంభమైంది. డ్రగ్స్, గంజాయి ముఠాలపై సమాచారానికి, ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది ఏడు రెండును ఏర్పాటు చేశారు. ఈ కాల్ సెంటర్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. దాంతోపాటు గంజాయి, మాదక ద్రవ్యాల సాగు, ఉత్పత్తి, రవాణా, స్మగ్లింగ్, విక్రయం, కొనుగోలు, నిల్వ, వినియోగం సహా సమూల నిర్మూలనే లక్ష్యంగా ఈగల్ పనిచేస్తుంది. ఈగల్ను మొత్తం ఆరు విభాగాల సమాహారంగా సిద్ధం చేశారు. వీటిలో మొదటిదైన లీగల్ విభాగం కేసుల నమోదు, దర్యాప్తుతో పాటు ఇతర స్టేషన్లలోని కేసుల దర్యాప్తు, విచారణకు సాయం చేస్తుంది. అధికారులకు న్యాయ సలహాలిస్తుంది. న్యాయస్థానాల్లో కేసుల విచారణను పర్యవేక్షిస్తూ నిందితులకు శిక్షలు పడేలా చూస్తుంది. రెండోదైన డాక్యుమెంటేషన్ శిక్షణా విభాగం డ్రగ్స్ కేసుల దర్యాప్తులో అనుసరించాల్సిన మెళకువలు, సాంకేతికతపై సిబ్బందికి శిక్షణ ఇస్తుంది. మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పిస్తుంది. డ్రగ్స్ కేసుల్లో అరెస్టైన వారి వివరాలతో డేటాబేస్ రూపొందించడంతో పాటు డ్రగ్స్ ముఠాలను నడిపే విదేశీయుల వివరాలు సేకరిస్తుంది. నార్కోటిక్స్ కు సంబంధించిన కేంద్ర, రాష్ట్ర విభాగాలన్నింటితో సమన్వయం చేసుకుంటుంది. మూడోది సాంకేతిక విభాగం. ఇది డ్రగ్స్ ముఠాలు, స్మగ్లర్లకు సంబంధించిన డేటా విశ్లేషణ, వారి ఆర్థిక లావాదేవీలపై దృష్టి పెడుతుంది. సామాజిక మాధ్యమాలు, డార్క్ నెట్ ద్వారా జరిగే డ్రగ్స్ వ్యాపారాన్ని గుర్తించి కట్టడి చేస్తుంది.
ఆ, మన దగ్గర ట్రాన్సిట్ రూట్గా విశాఖపట్నంని బాగా యూజ్ చేయడం జరుగుతుంది. ఆ, మనం ఈ అన్ని రకాల నెట్వర్క్స్ ఇవి అనర్త్ చేయడానికి ట్రై చేస్తున్నాము. మనం సిటీ పోలీస్లో ఆల్ ట్రాన్సిట్ రూట్స్ చాలా పకడ్బందీగా చెకింగ్ జరుగుతుంది. Twenty four hours check post ఉన్నాయి అండ్ లర్కింగ్ బీట్స్ జరుగుతున్నాయి. పార్సల్స్, ఈ ప్యాకేజెస్ అండ్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ, ట్రైన్స్లో కానీ, ట్రైన్స్లో అక్కడక్కడ పెట్టేసి మనుషులు వేరుగా కూర్చోవటం, ఇవి కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ మన కెనైన్ స్క్వాడ్ కూడా బాగా యూజ్ చేయడం జరుగుతుంది. సో మన డాగ్స్ కూడా అక్కడ తిరుగుతున్నాయి to find out if there is any narcotics present. Mainly checking and information based tip offs ఈ రకంగా చేస్తాం.
Elite anti narcotics group for law enforcement ఈగల్లో మరో విభాగమైన రాష్ట్ర టాస్క్ ఫోర్స్ డ్రగ్స్ స్మగ్లర్లు ముఠాలపై నిఘా, వారి మూలాలు గుర్తింపు, పట్టుకోవడానికి ఆపరేషన్లు చేపడుతుంది. ఐదో విభాగమైన పరిపాలన లాజిస్టిక్ సిబ్బంది వ్యవహారాలు, వారికి అవసరమైన సదుపాయాలు, లాజిస్టిక్స్, రవాణా కల్పనను పర్యవేక్షిస్తుంది. చివరిదైన సెంట్రల్ డిపాజిటరీ విభాగం వివిధ కేసుల్లో స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ ను నోటిఫై చేసిన ప్రదేశాల్లోని సెంట్రల్ డిపాజిటరీలో భద్రపరుస్తుంది. వీటికి ఏపీఎస్పీ సిబ్బందితో భద్రత కల్పిస్తారు. ఇరవై నాలుగు గంటలు సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తారు.
ఏఎస్ఆర్ జిల్లాలో ప్రొడక్షన్ ప్రొడ్యూసర్గా ఉండి ఇక్కడ నుంచి సప్లై చేస్తున్నారని కార్యక్రమం జరిగింది. ఇప్పుడు లాస్ట్ ఒక నైన్ టు టెన్ ఇయర్స్గా కంటిన్యూస్గా మన పరివర్తన ఒక కార్యక్రమము police department and district administration, excise department కలిసి చేసినప్పుడు దాదాపుగా ninety nine ninety five percent of ganja cultivation areas అన్ని కూడా నిర్మూలన చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అక్కడక్కడ ప్యాచెస్లో ఎక్కడ ఒక యాభై సెంట్లు, ముప్పై సెంట్లు అక్కడక్కడ ఐడెంటిఫై చేసినది కూడా ఆ, ఆ, మనకి డ్రోన్స్ ఉపయోగం చేసేసుకొని, శాటిలైట్ ఇమేజరీ యూజ్ చేసేసుకొని అది ఐడెంటిఫై చేసి అది కూడా ఇప్పుడు ఎలిమినేషన్ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
గంజాయి, మాదక ద్రవ్యాల కట్టడికి అనేక ప్రణాళికలు రచిస్తున్న కూటమి ప్రభుత్వం భవిష్యత్తు తరాలను కాపాడాలి అనే లక్ష్యంతో ముందుకెళ్తోంది. గంజాయికి కేంద్రంగా మారిన ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించడం, తద్వారా మహిళలపై జరిగే దాడుల్ని అరికట్టేందుకు సీఎం చంద్రబాబు ప్రభుత్వం సాయశక్తులా కృషి చేస్తోంది. ఇందుకు అత్యంత కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి సైతం వెనుకాడటం లేదు. ఈ ప్రక్రియ మొత్తం మాదక ద్రవ్యాల కట్టడిలో రాష్ట్ర ప్రభుత్వ చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రాన్ని గంజాయి రహితంగా మార్చేందుకు మనము భాగస్వాములమవుదాం. ఆంధ్రావనిని రక్షించుకుందాం.